హాయ్ అండి అందరికీ, welcome to Sumaiah's world. ఈరోజు రెసిపీ వచ్చేసి పందిరి చిక్కుడుకాయ మసాలా కర్రీ. దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత అందులోకి పల్లీలు, జీలకర్ర, ధనియాలు, వెండి కొబ్బరి, చెక్క మొగ్గ, ఇలాచీ వేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. తర్వాత పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని నూనె హీట్ అయిన తర్వాత సాజీరా, కరివేపాకు వేయాలి. అవి వేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి సాల్ట్ వేసి మగ్గించుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలను కూడా వేసి బాగా మగ్గించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్టును కూడా వేసి బాగా కలుపుకుంటూ నూనె సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత కారం, పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను కూడా వేసి కలపాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని కుక్కర్కి మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.